ముందుగా మన జన సైనికుడు ఎలుబండి రమణ గారి కుటుంబం నుంచి వీరలక్ష్మి గారు, వీళ్ళు పెద్దాపురం నియోజకవర్గం నుంచి. దయచేసి మీరు మీ వాలంటీర్ ముందుకు రండి.
చెక్ రమ్మ రమణ గారా, మీకేమవుతారు?
నాన్నగారు.
నాన్నగారు అవుతారా? రండమ్మా. మీరా? మీరు
వారంటీ సార్, వారంటీ.
మీరు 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 బ్రదర్సా?
బ్రదర్.
ఓకే, రండి. ఎవరికి ఏమన్నది? మీకేమన్నా
పట్టుకున్నాం.
తీసుకున్నా. ప్లీజ్ వద్దు,
అనపర్తి నియోజకవర్గం నుంచి మన జన సైనికుడు కొరిపి రాజేష్ గారి కుటుంబం, కొరిపి చిన్ని గారు.
వద్దు ప్లీజ్ కూర్చోండి. మీ అబ్బాయా? మీకమ్మా? మీ అబ్బాయా? మీ పేరు? చిన్నగా రండి. పెట్టచ్చు.
వాలంటీర్.
మేము మర్చిపోయాను.
వద్దమ్మా, వద్దమ్మా.
రామచంద్రపురం నియోజకవర్గం నుంచి కరి అర్జున్ రావు గారి కుటుంబం, కరి మాలశ్రీ గారు.
మీ వారమ్మా? ఏం ఏం పేరు? ఏం పేరు? అర్జున్ రావు గారా?
కర్రీ అర్జున్.
వద్దు వద్దు వద్దు, ఏమొద్దాం ప్లీజ్.
ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి మన జనసేన మల్లాది నూకరాజు గారి కుటుంబం, మల్లాది వైజయంతి గారు.
మీకేమో మీ అబ్- మీ అన్నయ్య గారమ్మా? ఇట మీ హస్బెండా? మీకేమవుతారు? మీ అబ్బాయి. మీరు?
మా అమ్మగారు చిన్న బాబు సార్.
మీ అమ్మగారమ్మా? మీరు పట్టుకోండి బాబు. బాబా మీ బాబు వద్దమ్మా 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 ప్లీజ్ వద్దు వద్దు అన్నమాట.
సార్ ప్లీజ్.
మీరు ఏం ఏం చేస్తారు ఇప్పుడు?
ప్రజెంట్ ఖాళీగా ఉన్నాను సార్.
జా కూర్చో.
అదేవిధంగా ముమ్మిడివరం నుంచి మరో కుటుంబం, మట్టా రాంబాబు గారు మన జన సైనికుడు, మంగాదేవి గారు.
మీరు అక్కడైనా ఏమవుతా మీరు ఏమవుతారమ్మా? మీ మీ నాన్నగారు అవుతారా? బట్ట రాంబాబు గారు. దమ్మా నువ్వు ఇటు వచ్చేసి నువ్వు ఇటు వచ్చేసి. పాప thank you thank you.
Thank you.
వద్దమ్మా ప్లీజ్, దయచేసి వద్దమ్మా.
Thanks.
Thank you thank you.
Razole నియోజకవర్గం నుంచి మన జన సైనికుడు మిర్యాల రాంబాబు గారి కుటుంబం, మిర్యాల శేషరత్నమ్మ గారు. ఒకరిద్దరు అటు
దమ్మా మీరు పట్టుకో. మీరు ఎట్లండమ్మా? మీరు ఎవరమ్మా? మీ నాన్నగారు అవుతారా? నాన్నగారి ఫోటో పట్టుకో. మీరు ఇటు తల్లి అమ్మా తీసుకున్నాను. ఇది లేకుండా తీసుకున్నాను. వద్దు వద్దమ్మా వద్దమ్మా లే వద్దమ్మా, అంత పెద్ద మాట అనొద్దమ్మా, అంత పెద్ద మాట అనొద్దు.
అన్న చాలా thanks అన్న. అన్న రుణపడి ఉంటామన్నా మీకు. మాకు ప్రభుత్వం తరపు నుంచి ఏం అందలేదన్నా, మాకు సాయం మీరే చేశారన్నా. మాకు మీ పిల్లల్ని ఎంతో భవిష్యత్తు చేసుకోవాలనుకున్నామన్నా.
వద్దు వద్దు నా మాట వినమ్మా. వద్దు వద్దమ్మా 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 ప్లీజ్.
అన్నా మీరు రావాలన్నా, సీఎం కావాలన్నా, మీరు మీరు సీఎం అవ్వాలన్నా.
లేదమ్మా
ఆయనకి ఎంతో ప్రాణం అన్నా మీరంటేనే.
ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా రాలేదు సార్.
ఏ ఒక్క రూపాయి అందలేదన్నా, మీరే చేస్తున్నారన్నా సాయం.
రాలేదమ్మా. వద్దమ్మా లేదమ్మా రండి ప్లీజ్, మీరు బాగా బాధపడకండి ప్లీజ్, బాధపడకండి ప్లీజ్. బాధ
నుంచి పల్లా శ్రీనివాసరావు గారి కుటుంబం, సుబ్బలక్ష్మి గారు.
ఏం పేరు? మీరు ఇటండి అమ్మా. పాప నేను తల్లి బాగున్నావు?
Aunty.
వద్దమ్మా వద్దురా వద్దు వద్దు మాట.
ఏం పేరు నీ పేరు? సంధ్యానా? మాట్లాడతావా? నన్ను గుర్తుపడతా? God bless.
Kothapeta నియోజకవర్గం నుంచి దుర్గా వంశీ గారి కుటుంబం, అనుష గారు. ఒకరిద్దరు అటు మీ రామ తల్లి
మీ ఏమవుతారమ్మా? మీ బావ?
ఉండమ్మా.
మీ మీ అన్న?
బండారు శ్రీనివాసరావు గారి వల్ల మీ దగ్గరికి రాగలిగాం.
మీరు ఇటు మీరు ఇటు వచ్చారు, అటు అటు తిరిగి.
బాబు
ఎట్లా ఎట్లా జరిగింది ఇది?
ఫోన్ మాట్లాడతానండి, కాళ్ళు పడిపోయి వంతికి జారి
బ్రిడ్జి మీద కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నారండి.
బైక్లోనా? అయ్యో,
మండపేట నియోజకవర్గం నుంచి మాచర్ల మణికంఠ గారి కుటుంబం,
చూడు, మిమ్మల్ని ఎంతో చూడాలనుకున్నాం కానీ ఈ రకంగా చూడవలసి వస్తుంది.
దా దా
వెళ్ళు ఇంక యశు, జై Janasena
చాలా thanks sir. ఒక ఇల్లు రాకపోయినా ఇలా చాలా హెల్ప్ అండి.
జాగ్రత్త పట్టుకో
రేపు వీళ్ళ ఫ్యూచర్కి ఇదే బండారు
అమ్మ.
జనసేన.
శ్రీనివాసరావు గారి వల్ల మేము ఇక్కడ వరకు రాగలిగామండి.
జాగ్రత్త అమ్మ, జాగ్రత్త.
చాలా thanks.
వద్దమ్మ, గాడ్ బ్లెస్. వద్దమ్మ, వద్దమ్మ, ప్లీజ్. జాగ్రత్త. పిలుస్తాను పిలుస్తాను పిలుసు.
మండపేట నియోజకవర్గంలో మణికంఠ గారి కుటుంబం, మాచర్ల వీరవాణి గారు.
మళ్ళీ మళ్ళీ వద్దమ్మ, పిలిచిన మాట.
కోర్టులో జాబ్
ఏమవుతుందో చూపించండి.
జాబ్ వచ్చింది సార్. జాబ్ వచ్చి వన్ మంత్ అయింది సార్. కోర్టులో వస్తుంటే ట్రాక్టర్ కొట్టేసింది సార్ దారిలో.
అయ్యో,
కోర్టుకి వెళ్ళి వస్తున్నారు సార్, డ్యూటీకి వెళ్ళి వస్తున్నారు.
డ్యూటీకి వెళ్ళి కోర్టుకి వెళ్ళి వస్తుంటారు.
కోర్టులో first one month salary slip రాలేదు సార్. శాలరీ స్లిప్ వస్తే
బాధపడతాం, ప్లీజ్ బాధ. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు అబ్బాయిలా?
చిన్న అబ్బాయి ఏంటంటే పెద్ద అబ్బాయి అన్న.
ఈ అబ్బాయి చిన్న అబ్బాయి చిన్న
మీరు పెద్ద అబ్బాయా?
చిన్న కుమార్.
మీరు చిన్న. ఏం పేరు మీ పేరు? ఏ గ్రామం ఇది?
వెలతోట వెలతోట.
వెళ్ళ
ధాన్యం ఇప్పుడు ధాన్యం తీసుకుని బొబ్బులు ఈయన బొబ్బులు నాగేశ్వరరావు అండి.
అదే. ఓకే ఓకే.
అక్కడ రెండు గ్రా రెండు గ్రామాలు ఈయన చూసుకుంటాడండి మొత్తం. వంద ఎకరాలు ఒక ఐదు నయా పైసలు చూసుకోండి.
ఇటు వచ్చాను, మీరు ఇటు వచ్చాను. నాగేశ్వర గారు ఇటు వచ్చాను. Thank
అదేవిధంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి
you. పిలిపిస్తాను, మనం కూర్చుందాం.
లక్ష్మీ శంకర గారు.
రాజమండ్రి రూరల్.
నమస్కారం. మీకు ఏమవుతారమ్మా? వద్దు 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 వద్దండి వద్దండి ప్లీజ్.
తమ్ముడు సార్.
ఎట్లయింది?
పెళ్ళి అవ్వలేదు సార్. తమ్ముడు సార్. యాక్సిడెంట్ అయింది సార్.
యాక్సిడెంట్ అయిందా?
యాక్సిడెంట్
ఎవరికి ఏమన్నా మీరు పట్టుకుంటారా?
అమ్మకి.
అమ్మకి ఇచ్చండి. యాక్సిడెంట్ అయిందా? ఎంతకాలం జరిగింది?
Four months.
ఈ పాప ఎవరు?
మా అమ్మాయి సార్.
మీరేమవుతారు అనుకో?
మా పాప అండి మా పాప
తమ్ముడు, నేను అక్కన అవుతాను సార్.
మీరు అక్క బాబు ఇద్దరేనా?
అండి మా బాబు అండి.
తను ఇంకా పెళ్ళి. మీరేం పని చేస్తారా?
నేను మార్కండేయ స్వామి గుడిలో వాచ్మెన్గా చేస్తాను.
ఎక్కడ?
గోదావరి గట్టున మార్కండేయ స్వామి గుడి ఉంది,
మార్కండేయ స్వామి గుడిలో,
మార్కాండేలో.
ఉమా మార్కండేయ స్వామి గుడి.
గోదావరి.
ఓ అక్కడ చేస్తారా? ఓకే ఓకే ఓకే.
అందులో వాచ్మెన్గా చేస్తాను.
ఏం తల్లి పోతున్నాను.
మా ఆయన గారు మాకు పెద్ద ఫ్యాన్ సార్. మేము కలుద్దాం అనుకున్నారు, కలుద్దాం అనుకున్నారు సార్, కుదరలేదు.
వేరే ఆయన వచ్చారా? ఈసారి ఈసారి కల్పించండి. ఓకే, జాగ్రత్తలు.
చివరిలో జగ్గంపేట నియోజకవర్గం నుంచి అమర సూర్యప్రకాష్ రావు గారు మన జన సైనికులు, వాళ్ళ కుటుంబం అమర్ శివకుమార్ గారు.
నమస్కారం. మీ నాన్నగారు ఫాదర్ అవుతారా?
మా ఫాదర్ అండి.
వద్దమ్మా వద్దమ్మా, నా మాట వద్దమ్మా, రండి రండి. క్షమించండి క్షమించండి. అమ్మా ఏముందా ప్లీజ్ మాట thank you.
ఏమిచ్చిన మీరు రుణం తీర్చుకో.
పిలిపిస్తాను.
పదకొండు మంది కుటుంబాలని పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి చేతుల మీద వాళ్ళకి చెక్లు ఇవ్వడం జరిగింది, ఐదు లక్షల రూపాయల చొప్పున. ఈ యాభై ఐదు లక్షల రూపాయలు ఇందాక అన్నట్టు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం janasena party ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోగలిగాం. ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని మాట్లాడమని కోరుతున్నాం.
పెద్దాపురం, వనపర్తి, రామచంద్రాపురం, ముమ్మిడివరం, రాజోలు, గన్నవరం, కొత్తపేట, మండపేట, రాజమండ్రి రూరల్, జగ్గంపేట నుంచి వచ్చిన మీ అందరికీ పార్టీ తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కానీ మనం చాలా ఆనందంగా కలుసుకోవాల్సిన పరిస్థితి. దురదృష్టవశాత్తు మనం ఒక నిండు ప్రాణం కోల్పోయే ఇంట్లో మనం ఇలా కలవటం చాలా బాధగా ఉంది నాకు.
మీ ఇంట్లో జరిగిన నష్టం, నేను కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు. పార్టీ ప్రారంభించినప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యులు పోతే మనం ఎలా నిలబడాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టాం. కానీ ఇది ఈ ఈ పరిస్థితుల్లో జరగకూడదని కోరుకుంటాం. కానీ ఇది ఎంతో కొంత అండగా ఉండాలి. ఒకవేళ మనం కాలం మన చేతిలో ఉండదు, అలాంటి పరిస్థితుల్లో ఎంతో కొంత మీకు అండగా ఉండటానికి పార్టీ తీసుకున్న నిర్ణయం ఇది. జాతీయ స్థాయిలో కూడా ఏ పార్టీలు కూడా ఇలాంటి అడుగులు వేయలేదు. మనస్ఫూర్తిగా మనం గత దశాబ్ద కాలంగా ముందుకెళ్తూ నడుస్తూ ఉన్నాం. అలాంటి మన పార్టీ
పార్టీ కుటుంబ సభ్యులకి నష్టం వచ్చినప్పుడు మనం ఎందుకు కృషి
కృషి చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కష్టాన్ని గుర్తించి, ప్రాణ నష్టాన్ని గుర్తించి పార్టీ దృష్టికి తీసుకొచ్చి ఈ ఇన్సూరెన్స్ ప్రాసెస్ని మా పార్టీ దృష్టికి తీసుకొచ్చిన నాయకులందరికీ, నియోజకవర్గపు నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు జరిగిన నష్టం నాకు చాలా బాధ కలిగించే అంశం ఇది. మనస్ఫూర్తిగా భవిష్యత్తులో కూడా మీకు మీ కష్టాల్లో నష్టాల్లో మేము మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంలో కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.